శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
గత ఎపిసోడ్లో కీచకుడి దురాశ, దానికి సుధేష్ణ ఎలా స్పందించిందో చూశాం. ధర్మాన్ని, న్యాయాన్ని గౌరవించని కీచకుడు మాలినిని పొందడానికి సుధేష్ణను ఒప్పించేందుకు ప్రయత్నించాడు. అయినా మాలిని ధైర్యంగా తన గంధర్వ భర్తల సంగతి చెప్పి అతన్ని హెచ్చరించింది. కాని కీచకుడు ఆ మాటలను లెక్కచేయలేదు. ఇప్పుడు ముందువారిని పట్టించుకొని అతనికి ఏమవుతుంది? కీచకుడి దురభిప్రాయాలు నెరవేరతాయా? మాలిని అంటే పాండవ రాజకుమారులు విరాటరాజ్యంలో దాచి ఉంచిన ద్రౌపది భీముడిని ఎలా సంప్రదించిందో, భీముడు ఈ అన్యాయానికి ఎలా ప్రతిస్పందించాడో ఈ ఉత్కంఠభరితమైన కథలను మనం తెలుసుకోబోతున్నాం. మహారాణి సుధేష్ణ మాలినిని పిలిచి, మా తమ్ముని మందిరంలో మేలి రకం మద్యం లభిస్తుంది, వెళ్ళి తీసుకురా అని పురమాయించింది. అసలే తన పట్ల కామంతో కలవరిస్తున్న వ్యక్తి తను కంటబడితే ఊరుకోడని, ఏ అఘాయిత్యమైనా చేసే ప్రమాదం ఉందని మాలిని వారించినా సుధేష్ణ ఆమె మాటను వినలేదు. అలాంటి అవాంఛనీయ సంఘటనలేమీ జరగవులే, నేను అన్ని విషయాలు అతనికి చెప్పి ఉంచాను, నువ్వు వెళ్ళిరా అని పునరాజ్ఞాపించినా తప్పనిసరి పరిస్థితి గనుక మాలిని కీచక మందిరానికి బయలుదేరింది. మాలిని వెళుతూ సూర్యుణ్ణి ప్రార్థించగా సూర్యుడామె రక్షణార్థమై ఒకానొక అదృశ్య రాక్షసుడిని తోడుగా పంపాడు. పులిగుహలోకి వెళ్లే లేడిలా భయపడుతూ భయపడుతూనే లోపల అడుగుపెట్టింది. ఇక నువ్వు దాసీ పని చేయక్కరలేదు, మా అక్కకు కావలసిన మద్యాన్ని నేను వేరే ఎవరిచేతనైనా పంపిస్తాను, రా శయ్యాగృహానికి వచ్చి నా స్వంతమై నన్ను నా సంపదలను పరిపాలించుకో అంటూ ఆమెపై బడబోయాడు కీచకుడు. మాలిని అతనిని బలంగా నెట్టి ఆ అవకాశాన్ని వినియోగించుకుని మాలిని సభామందిరం వైపు పరుగుదీయగా కీచకుడు కూడా అనుసరించాడు.
విహ్వల మూర్తి అయి సభా మధ్యానికి చేరిన ఆమెను చూసి అంతా నివ్వెరపోయారు. అంతలోనే ఆమెను తరుముతున్నట్లుగా వచ్చిన కీచకుడు తన ప్రాగల్భ్యాన్ని ప్రదర్శించడానికి అన్నట్లు ఆమెను సభలోనే కౌగిలించుకునేందుకు సిద్ధపడబోగా సూర్యుడు పంపిన రాక్షసుడు కారణంగా వెల్లకిలా పడిపోయాడు. కీచకుని చర్యకు సభాసదులంతా జుగుప్స పొందినా అతని ఎందలి భయం వల్ల మాట్లాడలేకపోయారు. రాజైన విరటుడు కూడా అవనతస్కుడయ్యాడు. భీముడొక్కడు మాత్రం పళ్ళు పటపట కొరికాడు. అతనేమి చేయదలుచుకున్నాడో ఊహించిన ధర్మరాజు కళ్లతోనే సైగచేసి భీమ క్రోధాన్ని శాంతింపచేయగా, అయినా కసి తగ్గని భీముడు చేరువలోనున్న ఒక మహాసాలాన్ని పెకలించబోగా ధర్మరాజు కలగచేసుకుని, వలలా 10 మందికి నీడనిచ్చే చెట్టును వంట కట్టెలకు పడగొట్టడం తగదు అని హెచ్చరించగా భీముడు మౌనం వహిస్తూ ఆ పని మానుకున్నాడు. ద్రౌపది కీచకుడు తన పట్ల ఆచరించబోయిన అత్యాచారాన్ని వివరిస్తూ దుర్మార్గుడైన అతనిని దండించవలసినదిగా అభ్యర్థించగా అశక్తుడైన విరటుడు మాటలాడలేకపోయి అసమాన శక్తి సంపన్నులైన 5 గంధర్వపతులుండి కూడా తనకు అటువంటి దుస్థితి పట్టినందుకు మాలినిగా ఉన్న ద్రౌపది దుఃఖించింది. ఏదో ఒకలా ఆమెను అక్కడి నుండి పంపివేయాలన్న ఆలోచనతో ధర్మరాజు, నీ భర్తలు నిజంగా బలవంతులు అయితే సమయం చూసి దెబ్బతీస్తారు. నువ్వు తలచిన తక్షణమే వారు ఏదో చేయనంత మాత్రం చేత ఇలా సభామధ్యలో నిలబడి పతిదూషణ చేయడం సతీత్వం కాదు. చూడగా చూడగా నీవేదో నాట్యకత్తలా అభినయిస్తున్నావేగాని సభ్యత పాటించడం లేదు అని అన్నాడా ధర్మరాజు. అవును, నేను నటినే, ధర్మరాజు ఆదేశాన్ని తృణీకరిస్తున్నట్లుగా చెప్పింది మాలిని. నా భర్తలలో ఒకడు జూదరి, మరొకడు నట్టువాడు కూడా అని అనేసి అక్కడి నుండి నిష్క్రమించింది ద్రౌపది. ఆ రాత్రి అంతఃపురంలో ద్రౌపదికి కాని పాకశాలలో భీమునికి కాని కంటిపై కునుకు రావడం కష్టమయ్యింది. అందరూ నిద్రపోయాక పాంచాలి పాకశాలను చేరి నిద్రపట్టకపోయినా భీముడు కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. నిద్రపోతున్నాడనుకొన్న మాలిని నిందా గర్భంగా పలుకరించింది. నన్ను పీడించిన నీచుడు బ్రతికియుండగానే నీకు నిద్రలా వస్తోంది. స్వామీ, నిండు సభలో కౌరవులు, గాఢ విపినంలో మీ బావగారైన సైంధవుడు, చివరికిప్పుడు ఈ కీచకుడు నాకు జరిపిన అవమానానికి ప్రతీకారం తీర్చేదెప్పుడు? అసలే కోపవశుడై నిద్ర పట్టక సతమతమవుతున్న అనిలాత్మజుడు ఇప్పుడీ ద్రౌపది పలుకులతో మరింత పౌరుషపడ్డాడు. నిజమే, జయతుండి గదా, విజయుడి గాండీవం నిష్ప్రయోజనాలైపోయాయి. నీ బ్రతుకిలా బండలైపోయింది, ఏం చెయ్యను? కౌరవ సభలో ధర్మరాజు ధర్మం వల్ల, గాఢ విపినంలో బాంధవ్యమమకారం వల్ల చేతులు ముడుచుకొనక తప్పలేదు. వాళ్ళ జరిగిన దానికైనా ఎదురు తిరుగుదామంటే అజ్ఞాతవాసంలో ఉన్నాం మనం, ఇప్పుడు బయటపడితే ఇన్నాళ్ల కష్టము వృధా అయిపోతుందని అన్నాడా భీముడు.
అజ్ఞాత చర్యకు ప్రోత్సహించింది పాంచాలి. సరే, రేపు రాత్రి ఆ కీచకుడిని నర్తనశాలకు తీసుకురా, అక్కడి నుంచి వాడిని యమసదనానికి నేను పంపిస్తాను అని మాట ఇచ్చాడా భీముడు. మరునాడు మాలిని కీచకుని కోసం ఎదురు చూస్తుండగా వచ్చిన కీచకుడు ఆమెను చూడగానే మళ్లీ ఆవేశపడబోయాడు. మాలిని అతనితో మధురంగా మాటలాడుతూ, ఈ రాత్రికి నర్తనశాలకు రా, అక్కడ నుంచి నీకు అన్నీ స్వర్గసుఖాలే అనగా, ద్రౌపది ఆ వార్త చెప్పినది మొదలు ఎప్పుడు చీకటి పడుతుందా అని ఎదురు చూశాడా కీచకుడు. సాయంకాలం కాగానే పన్నీట స్నానం చేసి పునుగు జవ్వాది వంటి ద్రవ్యాలు, గంధపు పూతలు కానిచ్చి, పరిమళ తైలాలతో శిరోజాల నలంకరించి, ఆకర్షణీయమైన దుస్తులు ధరించి చాలా అందంగా ముస్తాబయ్యి నర్తనశాలకు బయలుదేరాడు. అంతకుముందే భీముడు నర్తనశాల చేరి ఆ లోపల హంసతూలికా తల్పంపై శయనించి నిలువెల్లా చక్కటి చీర కప్పుకుని ఉన్నాడు. నర్తనశాలకు వచ్చిన కీచకుడు చీరలోనున్నది మాలినేనని భావించి తన కోసమే ఎదురు చూస్తోందనుకుని ఆనందించగా ఆ శయ్యమీద భీముని ప్రక్కన ఆసీనుడై సరసాలాడబోయాడు. మాలిని, మాలిని అని తమకంతో గుసగుసగా పిలిచాడు. వాడు కీచకుడేనని గుర్తించగానే ముసుగులోనున్న మృష్టభోజనుడు చివ్వున చీరను తొలగించి కీచకుడిని ఒడిసిపట్టి నేలకు కొట్టాడు. దెబ్బతిన్న త్రాచులా బుసకొట్టిన కీచకుడు భీమునితో తలపడగా ఇద్దరికిద్దరేగా పోరాడారు. తమ అజ్ఞాతవాసం బయటపడకూడదనే కారణంగా భీముడు ఎవరైనా అటుగా వస్తే వంటవాడితో పోరుతున్నందున తనకు పరుపు ధ్వనులు రాని చప్పిడి గుద్దులతో యుద్ధం చేశారు. అతి తొందరలోనే భీముడు కీచకుడి అంగసందులను విడగొట్టేసి కీచకుడి శిరస్సుని మర్దించాడు. ఉదరాన రంధ్రం చేసి శిరస్సున రంధ్రలోకి కుక్కివేసి పిండి ముద్దలా చేసి మర్దించాడు. ద్వారం అవతలనున్న ద్రౌపదిని తెచ్చి కీచకుడి శవాన్ని చూపించాడు. ఇక నువ్వు వెళ్ళి నిశ్చింతగా నిద్రపో అని మాలినితో అనగా మాలిని పట్టలేని ఆనందంతో భీముని కౌగలించుకుని అంతఃపురానికి బయలుదేరుతూనే అక్కడివారితో పరదారా వ్యామోహపరులకు పట్టేగతి ఏమిటో నర్తనశాలకు వెళ్లి ప్రత్యక్షంగా చూడండి అని చెప్పింది. కాగడాలు వేసుకుని అక్కడకు వెళ్ళాగా ముద్దలా ఉన్న కీచకుడి శవాన్ని గుర్తుపట్టడం కూడా కష్టమే అయింది. కాని చెదిరిపడి ఉన్న నగలు దుస్తులు చూసిన మీదట అది కీచకుని మృతదేహంగా గుర్తించారు. మాలినిని మోహించినందువల్ల అజ్ఞాత రూపులైన ఆమె గంధర్వపతులే ఈ పనిచేసి ఉంటారని భావించారు కీచక సోదరులు.
నీ భర్తలు చాలా మంచి పని చేశారు. నీచుడైన కీచకుడి కాముకత పీడనల బారి నుంచి మత్స్యదేశం మహిళలు రక్షింపబడ్డారు అంటూ ప్రశంసిస్తున్న స్త్రీల మధ్యనున్న ద్రౌపది కనబడగానే కీచక సోదరులకు ఎక్కడలేని కోపమూ వచ్చింది. తమ అన్నగారి చావుకు కారణమైన మాలినిని కూడా ఆయన శవంతోటే దహనం చేసివేయాలని తీర్మానించుకున్నారు. తక్షణమే వారు స్త్రీ సందోహం నడుమనున్న మాలినిని బరబరా ఈడ్చి తెచ్చి కీచకుని శవంతోబాటే బండిపైకెక్కించారు. రాజలాంఛనాలతో శవం ఊరేగింపు ప్రారంభమయ్యింది. ఒక గండం గడిచిందనుకుంటుంటే అనుకోకుండా పైబడిన ఈ గండానికి ద్రౌపది విహ్వల అయిపోయి ఆంతరంగికములైన నామాలతో భర్తలకే ఆక్రందించింది. ఆమె ఘోష పాండవుల చెవిని పడింది. అది వినగానే భీముడు గంధర్వోచితమైన వేషాన్ని ధరించి అమిత వేగంతో శ్మశానికి చేరుకున్నాడు. కీచక సోదరులు తమ అన్నగారి శవంతోనూ జీవచ్ఛవంలా ఉన్న ద్రౌపదితోనూ శ్మశానంలో అడుగుపెట్టగానే వారిపై విరుచుకుపడ్డాడు. సామాన్యులు పారిపోయారు. అసామాన్యులం అనుకుంటున్నవారు కుంతి మధ్యముడి చేతులలో హతమైపోగా ద్రౌపదిని బంధవిముక్తురాలిని చేసి రాజమందిరానికి వెళ్ళమన్నాడు భీముడు. ఈ సంఘటనతో ఇక నీవంక ఎవ్వరూ కన్నెత్తి కూడా చూడరు, నిర్భయంగా వెళ్ళు అనగా ద్రౌపది రాజమందిరం చేరింది. భీముడు కూడా ఎవరికీ కనబడకుండా వెళ్లి వేషం మార్చుకుని స్నానాదులు ముగించి హాయిగా పడుకున్నాడు. విరాటునితో సహా రాజ్యం మొత్తం భయభ్రాంతులతో అల్లాడిపోగా అనూహ్యంగా వచ్చిన ఈ గంధర్వపీడ నుంచి బయటపడడమెలాగా అని ఆలోచించసాగారు. చాలా దీర్ఘంగా ఆలోచించిన అనంతరం విరాటుడు రాణి అంతఃపురం చేరి మాలిని యున్నంతవరకు ఆమె భర్తలు మన రాజ్యంలోనే తిరుగుతుంటారు, అందుచేత మాలినిని అంతఃపురం నుంచి పంపించివేయి అన్నాడు. సుధేష్ణ ఆ సంగతిని మాలినికి చెప్పి, అందుకు మాలిని, అమ్మా, నాకు హాని చేయనివారికి ఆశ్రయమిచ్చిన వారికి నా భర్తలు ఎటువంటి కీడు చేయరు. ఇన్నాళ్లుగా నాకు ఆశ్రయమిచ్చారు, ఇంకొక 13 రోజుల పాటు ఉండనివ్వండి అని చెప్పి, ఆమె మాట కాదంటే మళ్లీ అది ఏ ముప్పుకు దారి తీస్తుందోనన్న భయంతోనూ 13 రోజులే కదానన్న ధైర్యంతోనూ సుధేష్ణ ఆమె మాటలకు అంగీకరించి మాలిని యథాప్రకారం సైరంధ్రిగా కొనసాగుతోంది. హస్తినాపురంలో పాండవుల జాడకోసం దుర్యోధనాదులు తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అజ్ఞాతవాసం ముగియడానికి మరెంతో గడువు లేదు. కాని ఈనాటి వరకు కూడా పాండవుల ఉనికి తెలియరాలేదు. దేశదేశాలు తిరుగుతున్న నిపుణులైన గూఢచారులు కూడా పాండవుల్ని పసిగట్టడంలో విఫలులవగా దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు ఆ విషయమై ఆందోళన పడుతున్నారు. సాధువులు, సన్యాసులు అధికంగా ఉండే ప్రాంతాలు వెతకమన్న కర్ణుడు అక్కడెక్కడా పాండవుల జాడ లభించలేదన్నారు చారులు.
కాలానుగుణంగా వర్షాలు పడటం, పుష్కలమైన పంటలు పండటం, గోసంపద అభివృద్ధి కావడం, గోవులు విరివిగా క్షీరాలీయడం, ఆశ్రమధర్మాలు సక్రమంగా నిర్వహింపబడటం, దొంగల బెడద లేకపోవడం అనే ఈ ఆరు ధర్మరాజు ఉనికికి చిహ్నాలు అని చెప్పాడు భీష్ముడు. అటువంటి ప్రాంతాలు అతి తక్కువగా ఉన్నాయి. కాని అక్కడ పాండవులుండే అవకాశాలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయని అన్నారు చారులు. అంతలోనే మత్స్యదేశం నుండి వచ్చిన ఒక చారుడు కీచకవధ ఘట్టం వివరించగా కీచకుని మరణవార్త విని కౌరవవర్గం ఆశ్చర్యపడింది. కీచకుడిని చంపడం అంటే మాటలు కాదు. సమానమైన ధీధీరతాశక్తులు కలవారు నలుగురే ఉన్నారు. వాళ్లు బలరామ, భీమ, శల్య, కీచకులు. కీచకవధ నాటికి శల్య బలరాములా ప్రాంతాలలో లేరు. మూడవవాడైన భీముడు అజ్ఞాతవాసం గనక ఏ మారురూపంలోనో ఉండి కీచకుడిని వధించుండాలి. అదీగాక తాతపాదులైన భీష్ములవారు చెప్పిన ప్రకారం ఆ విరాటుడి రాజ్యం సర్వసుభిక్షంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా పాండవులు అక్కడే ఉండి ఉండాలి. తక్షణమే వారిని బయటపెట్టే మార్గం వెదకాలి అన్నాడా దుర్యోధనుడు. మత్స్యదేశం మీద దండెత్తి గోసంపదను హరిద్దాం, రాజుతో బాటు పాండవులు కూడా రణభూమికి వస్తారు, మనకి దొరికిపోతారు అని అనుకున్నారు. నియమభంగ భయంతో పాండవులు యుద్ధానికి రాకపోవచ్చునేమో అని కూడా అనుమానించారు. అప్పుడా సమావేశంలో ఉన్న త్రిగర్త దేశాధీశుడైన సుశర్మ లేచి, మాకు వీరాట రాజుతో చాలా కాలంగా శత్రుత్వం ఉంది. ఎన్నోసార్లు వాళ్లు మమ్మల్ని ఓడించారు కూడా. అప్పుడు కీచకుడు వారి సేనాధిపతిగా ఉండేవాడు గనుక వాళ్లు నెగ్గారు. ఇప్పుడా సింహబలుడు లేదు. కాబట్టి ముందుగా నేను దక్షిణ దిశలో గోగ్రహణం చేస్తాను. విరాటుడు తప్పక యుద్ధానికి వస్తాడు. మీరనుకున్నట్లుగా పాండవులు యుద్ధంలోకి రాకుండా కోటలోనే ఉండిపోవచ్చు. విరాటుడు నాపైకి రాగానే మీరు ఉత్తర దిశలో గోగ్రహణం చెయ్యండి. పాండవులు కోటలోనే గనక ఉన్నట్లయితే నియంభంగానికన్నా పాల్పడతారు. కాని ఆశ్రయమిచ్చినవాడి ఆపద తీర్చకుండా ఉండరు. అందువల్ల వాళ్లు తప్పక మీతో యుద్ధానికి వస్తారు. మీరు వారిని గుర్తిస్తే మళ్లీ అరణ్యవాసం, పునరజ్ఞాతవాసము చేస్తారు అని అన్నాడు. దుర్యోధనాదులు ధృతరాష్ట్రుడి అనుమతి సంపాదించి రాజానుమతితో భీష్మ, ద్రోణ, అశ్వత్థామాదులు, కృపాచార్యులు కూడా దండయాత్రకు బయలుదేరారు. కౌరవులు తామనుకున్నట్లుగానే బయలుదేరి పన్నాగం ప్రకారం ఒకరోజు ముందుగా సుశర్మ విరాటుని గోసంపదను దక్షిణ దిశలో హరించాడు. ఈ వార్త తెలియగానే విరాటుడు సేనావాహినితో అటుగా బయలుదేరాడు.
అజ్ఞాతవాసం ఆ రోజుతో ముగియబోతుంది. ఈ సమయంలో ఈ యుద్ధం ఎందుకు వచ్చింది? రాజును దక్షిణ దిశగా పంపించి ఉత్తర దిశను కౌరవులాక్రమించబోతున్నారా? అదే జరిగితే తమ అజ్ఞాతవాసం భంగం అయిపోతుందని గ్రహించిన ధర్మరాజు ప్రధానంగా తాను గుర్తు దొరకకూడదు. తక్కిన వారిలో కూడా భీముడు, నకులుడు, సహదేవుడు ఇట్టే గుర్తింపబడతారు. శాపం వల్ల వచ్చిన రూపం కారణంగా నపుంసక బృహన్నలగా ఉన్న అర్జునుడు మాత్రమే గుర్తింపబడడు. అందువల్ల దుర్గరక్షణాది విషయాలు అర్జునుడు చూసుకోగలడు. మనం ఎక్కడ ఉండటం మంచిది కాదని అనుకుని వెంటనే రాజుని సమీపించి, రాజా, నాకు, వలలునికి, తంత్రీపాల దామ గ్రంథులకు కూడా యుద్ధ పరిజ్ఞానం ఉంది. మీ ఉప్పు పులుసులు తినేవాళ్లం, యుద్ధ సమయంలో దుర్గంలో కూర్చోలేము. మమ్మల్ని కూడా సమరానికి అనుమతించండిని అన్నాడు కుంకుభట్టు. విరాటుడా నలుగురికి కవచాదులను స్వయంగా అందించి రథ గజ తురగ పదాతి దళ సమేతంగా పాండవ చతుష్కయుతంగా విరటుడు దక్షిణ గోగ్రహణమును నిరోధించేందుకు వెళ్ళాడు. సుశర్మకు విరాటునికి మధ్య చెప్పుకోదగిన యుద్ధమే జరిగింది. ఆ రోజు రాత్రి కూడా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సుశర్మ విరాటుని బంధించి తీసుకుపోసాగాడు. అది తెలుసుకున్న ధర్మరాజు భీముణ్ణి సుశర్మపైకి పంపగా భీమసేనుడు ఒక్కసారిగా విజృంభించి త్రిగర్త సేనలను చికాకుపరిచేసి విరాటుణ్ణి బంధవిముక్తుణ్ణి చేసి సుశర్మను జుట్టుపట్టుకుని రథం మీద నుంచి నేలకు ఈడ్చేశాడు. ఒక్కవేటుతో అతనిని చంపబోతూ ఉండగా ధర్మరాజు అడ్డుపడి, ప్రాణాలపై ఆశ ఉంటే నువ్వు రాజులందరి దగ్గరకు వెళ్ళి విరటుని దాసుడను అని చెప్పుకోమని హెచ్చరించాడు ధర్మరాజు. ప్రాణభీతితో అంగీకరించాడు సుశర్మ. విరటుని విజయవార్త నగరానికి వర్తమానం పంపబడింది. ముందు ఆలోచించుకున్నట్లుగానే సుశర్మ దక్షిణ గోగ్రహణం చేసిన మరునాడే దుర్యోధనుడు విరాటనగరపు ఉత్తర దిశలో గోవులను హరించాడు. గోపాలకులు పరుగు పరుగున నగరానికి వచ్చి కోటలో ఉన్న యువరాజు భూమింజయునికి ఆ విషయాన్ని వినిపించారు. అంతఃపుర మహిళల సమక్షంలో ఉన్న యువరాజు ఈ వార్త వినగానే తప్పనిసరిగా తానా కౌరవులను నిర్జించి గోగణాన్ని సంరక్షిస్తానన్నాడు. కాని తన రథానికి తగిన సారథి లేడని, తగిన చోదకుడే ఉంటే దేవదానవులనైనా సరే గడగడలాడించేవాడినన్నాడు. ఆ మాటలన్నీ వింటున్న బృహన్నలా రూపంలో ఉన్న అర్జునుడు, ఆ చెంతనే మాలినిగా చలామణి అవుతున్న ద్రౌపదిని అర్జునుడు ప్రక్కకు పిలిచాడు. ప్రియా, అన్నగారి ఆలోచనే యథార్థమయ్యింది. ధూర్తుడైన దుర్యోధనుడు మన కోసమే ఈ పన్నాగం పన్నాడు. కాని నిన్న రాత్రితోనే మన అజ్ఞాతవాసం పూర్తయిపోయింది. రాజులేనప్పుడు అతని ఆశ్రయంలో ఉన్న మనం అతని సంపదను కాపాడాలి. చతురంగ బలాలతోనూ వచ్చిన కౌరవసేవ సామాన్యమైనది కాదు.
ఆ యుద్ధంలోకి నేను కూడా వెళ్ళాలి. నువ్వు రాజకుమారుని వద్దకు వెళ్ళి బృహన్నలకు సారథ్యం తెలుసునవి, గతంలో అర్జునునకు రథచోదకుడుగా ఉండేవాడని చెప్పి తన రథానికి సారథ్యం చేసేలా చేయి అని చెప్పాడు. ఆపై అర్జునుడు యుద్ధానికి వెడతాననగానే ద్రౌపదికి చాలా ఆనందమైంది. తక్షణమే రాకుమారుడైన యువరాజు దగ్గరకు వెళ్లి బృహన్నల గురించి చెప్పింది. ఉత్తరకుమారుడామె మాటలను తేలికగా కొట్టివేసి నపుంసకుడికి సారథ్యం ఏమిటని అన్నాడు. కాని ద్రౌపది మరీ మరీ చెప్పింది, అసలు సారథి లేడని విచారిస్తూ ఉండేకన్నా బృహన్నల నయం, మీరిక్కడే కూర్చుని ఉంటే ఆ కౌరవులు కోటను కూడా ఆక్రమించేయవచ్చును. తక్షణమే మీ సోదరి ఉత్తర ద్వారా బృహన్నలను మీ రథసారథిగా నియామకం చేయించుకోండి. ఆయన ఖాండవవన దహన సమయంలో అర్జునునికి సారథ్యం చేసినవాడు. తప్పసరి పరిస్థితి కావడంతో యువరాజు అంగీకరించి ఉత్తరను రాయబారిగా బృహన్నల వద్దకు పంపాడు. ముందు కాస్త బెట్టు చూపించి అనంతరం అంగీకరించిన అర్జునుడు ఉత్తరుడు బృహన్నలను కవచం ధరించమన్నాడు. తనకి చేతకానట్లుగా నటించాడు బృహన్నల. అక్కడి ఆడువారంతా అవహేళన చేయగా మొత్తం మీద ఉత్తరకుమారుడు బృహన్నల యుద్ధానికి బయలుదేరారు. ఉత్తర వచ్చి తన బొమ్మల నలంకరించుకునే నిమిత్తం కౌరవవీరుల తలపాగాల కుచ్చులు తెమ్మని కోరింది. సరేనని బయలుదేరారు బృహన్నల ఉత్తర కుమారుడూను. దారి పొడవునా ఉత్తర కుమారుడు తాను కౌరవులను ఎలా గెలవబోయేది, వారిని ఏం చేయబోయేది వివరిస్తూనే ఉన్నాడు. ఆ మాటలు వింటూ అర్జునుడు లోలోపల నవ్వుకుంటూనే ఉన్నాడు. కౌరవసేన అల్లంత దూరంలో ఉందనగానే రథాన్ని ఆపమన్నాడు ఉత్తరుడు. అశ్వహేషలు, గజఘీంకారాలు, వీరుల అట్టహాసాలతో కల్లోలంగా ఉంది కౌరవసేన. క్షణకాలం ఆ సేనను పరిశీలించి, సారథి, రథాన్ని వెనక్కి మళ్లించు అని అన్నాడు ఉత్తరకుమారుడు. 100 సముద్రాలంత పెద్దగా ఉన్న ఈ కౌరవసేన చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఇక దీనితో యుద్ధం ఎవడు చేస్తాడు? ఆలస్యం చేస్తే తట్టుకోలేను. వీళ్లతో పోరాడేందుకు నేను అశక్తుణ్ణి, నా హృదయం బలహీనమైపోతోంది. అన్నిటికన్నా పితృవాక్య పరిపాలన మంచిది. మా నాన్నగారు నన్ను నగర రక్షణకు నియమించారేగాని యుద్ధానికి నియమించలేదు. ఇప్పుడు నపుంసకుడవైన నువ్వుగాని, భయకంపితుడనై పోతున్న నేనుగాని ఈ సైన్యాన్ని నిర్జించలేము. పద పారిపోదాం అంటూ గడగడలాడా సాగాడు ఉత్తరకుమారుడు. బృహన్నల ఉత్తరునికి దేవదానవుల్నే భయపెట్టగల భీష్మద్రోణ కర్ణ కృపాస్వత్థామలతో కూడిన ఈ సైన్యం చూసి నువ్వు భయపడటంలో ఆశ్చర్యం లేదు. కాని రాకుమారా, ఇది అసంగతము, అవమానకరము అయిన పరిస్థితి. మనం వెనుదిరిగితే ఇటు కౌరవులు అపహసిస్తారు, నగరిలో చేరాక ప్రజలు హేళన చేస్తారు. అంతఃపుర కాంతలు చేసే అవహేళనకు అంతూ సొంతూ ఉండదు. అందువల్ల యుద్ధం చెయ్యి. కాసేపు యుద్ధం చేస్తే అదే అలవాటైపోతుంది.
ఒక్క ముక్క కూడా వినలేదు ఉత్తరకుమారుడు. ఎవరు నవ్వితే నాకేమిటి, నా ప్రాణం నాకు ముఖ్యం. నువ్వు రథం వెనుకకు తిప్పకపోతే నేను వెళ్ళలేనా, నడిచైనా నగరం వెళ్ళిపోతాను అని రథం దిగి పాదచారియే విరాట నగరం వైపు పరుగెత్తాడు యువరాజైన ఉత్తర కుమారుడు. ఆ వెంటనే బృహన్నల కూడా రథం నుంచి దిగి, ఆగు రాకుమారా, ఆగవయ్యా యువరాజా అంటూ అతన్ని ఆపబోతున్నాడు. ఆ ఆతృతతో బృహన్నల యొక్క జుట్టుముడి విడిపోయింది. కట్టుకున్న అరుణ వస్త్రం గాలికి ఎగురుతూ ఉంది. అల్లంత దూరంలో ఉన్న కౌరవసేనకి దృశ్యం కన్నుల పండువుగా ఉంది. కొందరు మేధావులు ముందుగా పరుగెడుతున్న పురుషుణ్ణి, వెనుక పరుగులెడుతున్న స్త్రీమూర్తిని చూసి ఆశ్చర్యపోయారు. ఎవడో బాల్యచాపల్యంతో ఒక నపుంసకుణ్ణి సారథి చేసుకుని యుద్ధానికి వచ్చి ఉంటాడు. అనూహ్యమైన కౌరవ సైన్యం కంటబడగానే భయగ్రస్తుడై పారిపోతున్నాడని ఈ నపుంసకుడెవరో అతనికి ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఆ బాల్య చాపల్య యోధుడు విరాట యువరాజైన ఉత్తర కుమారుడని గుర్తించారు. కాని ఆ స్త్రీమూర్తి ఎవరో వారికి తట్టటం లేదు. యుద్ధోత్సాహం కలిగించడం స్త్రీలకీ పురుషులకీ మాత్రమే సాధ్యం, మరీ నపుంసకుడెవరా అని ఆలోచనలో పడ్డారు. దుర్యోధనుడి ఆలోచన కూడా అదే అయినా చతురంగ దళాలతో మోహరించిన తమని ఎదిరించేందుకు నిస్సహాయంగా వచ్చిన ఆ రధికుడెవడు, అతనిని ప్రోత్సహించబోయే నపుంసకుడెవరు అని అనుకున్నాడు. ఎట్టకేలకు బృహన్నల ఉత్తరకుమారుణ్ణి నిలవరించి తిరిగి రథం దగ్గరకు తీసుకువచ్చాడు. అయినా ఉత్తరకుమారుడికి భయం తగ్గలేదు. బృహన్నలా, దయచేసి రథం వెనక్కి తిప్పు, బ్రతికితే బలుసాకు తినవచ్చు, అంతేకాని ఇలా చనిపోవడం నాకిష్టం లేదు. వెంటనే రథాన్ని నగరం వైపుకు పోని నేను చెప్పినట్టుగా చేసినట్లయితే నీకు 100 బంగారు కాసులు ఇస్తాను అన్నాడు. రాకుమారా, నీకు యుద్ధం చేయాలనే కోరిక లేకపోతే మానేయి, అంతేకాని పారిపోకు. నేను యుద్ధం చేసి ఆ కౌరవులను నిర్జించి మన గోధనాన్ని వెనుకకు మళ్లిస్తాను, నువ్వు సారథ్యం వహించు చాలు అంటూ దాదాపు 2 ఘడియల సేపు ప్రయత్నించాడు అర్జునుడు. అనంతరం అర్జునుడు ఉత్తర కుమారుణ్ణి రథంపై కూర్చోబెట్టుకుని తమ ఆయుధాలు భద్రపరచిన శమీ వృక్షం వైపుగా బయలుదేరాడు. అది గమనించిన భీష్మద్రోణాదులు ఆ నపుంసకమూర్తి అర్జునుడేమో అనే దిగ్భ్రాంతిలో చిక్కుకోసాగారు. తమలో తాము తర్కించుకోసాగారు. ఈ లోపల అర్జునుడు శమీ వృక్షాన్ని సమీపించి ఆ చెట్టుమీదనున్న ఆయుధాల మూటలోని తన గాండీవ ధనుస్సుని తీసీమన్నాడు. ఎట్టకేలకు ఉత్తరకుమారుడు ఆ చెట్టు నెక్కి ఆ పైన ఉన్న ఆయుధాల మూటను విప్పగా వాటిల్లో 5 ధనుస్సులు, 5 ఖడ్గాలు కనిపించాయి. జగద్భయంకరమైన గదాదండం కనిపించింది. 5 ధనుస్సులలోనూ అద్భుతంగా ఉన్న ధనుస్సు ఉత్తరకుమారుడిని విపరీతంగా ఆకర్షించింది. అందువల్ల అతడు, ఓ బృహన్నలా, ఈ ఆయుధాలు ఎవరివో ఏమిటో సమగ్రంగా తెలియచేయి అని కోరాడు.
అర్జునుడు చెబుతున్నాడు, యువరాజా, నిన్ను ఆకర్షించిన ఆ దివ్యధనుస్సు అర్జునుడిది. అది వరుణ దేవుని చేత ప్రసాదించబడింది. తక్కిన ధనుస్సులు ధర్మ భీమనకుల సహదేవులవి. ఆ గద భీముడిది. ఖడ్గాలైదింటిలో 3 అంగుళాలు వెడల్పున ఉన్న ఖడ్గం ధర్మరాజుది. పులితోలు వరలో ఉన్నది భీమ ఖడ్గం. పంచనఖ చర్మనిర్మితమైన వరలో ఉన్నది నకులుని కత్తి. గో చర్మపు వరలో ఉన్నది సహదేవుని కత్తి. తక్కినది అర్జునుని ఖడ్గం అని బృహన్నల చెప్పినది విని చాలా ఆశ్చర్యపడ్డాడు ఉత్తర కుమారుడు. ఈ ఆయుధాలన్నీ ఇక్కడ ఉంచి ఆ పాండవులేమైపోయినట్లు? దుర్యోధనుడి దుస్తంత్రం వలన కారడవుల పాలైన ఆ వీరపురుషులు ఎన్ని కష్టాలు పడుతున్నారో కదా, సాధ్వీలలామయైన ఆ ద్రౌపది ఎంత ప్రయాసపడుతున్నదో కదా అని ఆతడడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు బృహన్నల. కంకుభట్టే ధర్మరాజు, తంత్రీపాల దామ గ్రంథులే నకుల సహదేవులు, జీమూత మల్లుని మట్టికరిపించిన మహాబలశాలి వలలుడే భీముడు, సైరంధ్రి మాలినియే ద్రౌపది. ఆమె కారణంగానే కీచకుడు భీముని చేతిలో నిహతుడయ్యాడు. అమాయకుడైన ఉత్తర కుమారుడు వారు సరే, ఆ కాలంలో రాముని తర్వాత ఈ కాలంలో జగదేకధనుర్ధరుడిగా పేరొందిన అర్జునుడేమైనాడు అని అడగడంతో అతః పూర్వం ధ్వని గా చెప్పిన విషయాన్నే వాచ్యం చేయక తప్పలేదు పార్థునకు. తానే అర్జునుడినని చెప్పుకున్నాడు. అయినా ఉత్తరకుమారుడు నమ్మలేదు. అర్జునునకు గల 10 పేర్లు రావడానికి గల కారణాలను చెబితేనే గాని నమ్మను అన్నాడా యువరాజు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్సు, విజయ, కృష్ణు, సవ్యసాచి, ధనంజయ ఈ 10 నా పేరులు. పరిశుద్ధమైన కర్మలను ఆచరించటం వలన, అద్భుతమైన దేహకాంతి వలన అర్జునుడనే పేరు కలిగింది. ఉత్తర ఫల్గుణీ నక్షత్రంలో జన్మించడం వలన ఫల్గునుడని పిలుస్తారు. రాజ లక్షణాల వలన, నా తల్లి అయిన కుంతికి పృథ అనే నామం ఉండటం వలన నన్ను పార్థుడంటారు. ఇంద్రునిచే బహూకరింపబడిన కిరీటం గలవాడినగుట చేత కిరీటిగా పిలవబడుతున్నాను. తెల్లని అశ్వాలను పూంచిన రథంపై సంచరిస్తాను గనుక శ్వేతవాహనుడనని, యుద్ధరంగంలో శత్రుతాపనుడనగుట వలన భీభత్సుడనని, ఓటమి నెరుగకపోవడం వలన విజయుడనని, ఆశ్రితావనత చేత కృష్ణుడని పిలువబడుతున్నాను. కుడి ఎడమలనే విచక్షణ లేకుండా ఉభయ హస్తములా బాణప్రయోగం చేయగలగడం వలన సవ్యసాచిగా ప్రసిద్ధికెక్కాను. రాజసూయ వేళ అఖండధాత్రిని గెలిచి అగణిత ధనరాశులు కప్పంగా సంపాదించినందున ధనంజయునిగా ఖ్యాతిని పొందాను.
ఇప్పటికైనా ఆ మూటలో ఉన్న నా ఆయుధాలను, కవచాదులను తీసుకుని త్వరితంగా రా అని నిర్దేశించడంతో ఉత్తరుడు నిరుత్తరుడై గాండీవి చెప్పిన ఆజ్ఞను పాటించాడు. అర్జునుడు తన కవచాన్ని తాను ధరించి స్త్రీవేషాన్ని విసర్జించాడు. సుదీర్ఘమైన కేశపాశాలను శ్వేతవస్త్రంతో ముడిబెట్టాడు. పూర్వాభిముఖంగా రథారోహణం చేసి ఆసీనుడై ఏకాగ్రచిత్తుడై శస్త్రాస్త్రాలను స్మరించాడు. తత్క్షణమే ఆ దివ్యాస్త్రాలు నిజరూపాల సాక్షాత్కరించి ఆ రోజు తామాతని వశవర్తులమే చరించగలమని పలికాయి. అర్జునుడు వానికి ప్రణతులర్పించి తన అంతరంగమే వారికి అధివాస స్థానంగా కల్పించాడు. తదనంతరం సారథిస్థానంలో ఉత్తర కుమారుణ్ణి స్థిరపరిచాడు. జాగ్రత్త సుమా, భయపడకు అంటూ దేవదత్తాన్ని పూరించాడు అర్జునుడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.